పాత పద్ధతిలోనే భూములు రిజిస్ట్రేషన్ చేయాలని కోరుతూ కామవరపుకోట మండల ప్రైవేటు దస్తావేజు లేఖరుల సంఘం అధ్యక్షులు నల్లమిల్లి రవికుమార్ తెలుగుదేశం పార్టీ నాయకులు గంటా సత్యంబాబుకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా లేఖరుల సంఘం అధ్యక్షులు రవికుమార్ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన prime two point zero G O వలన ప్రజలు దస్తావేజు లేఖరులు నష్టపోతారని తెలిపారు. రాజ్యాంగ పరంగా వచ్చిన రిజిస్ట్రేషన్ హక్కును గత వైసీపీ ప్రభుత్వం మంటగలిపే ప్రయత్నం చేసిందని తెలిపారు. ప్రైమ్ టూ పాయింట్ జీరో వలన ప్రతి ఒక్కరూ రిజిస్టర్ కార్యాలయంకు రావాల్సి ఉందని, వృద్ధులు, దివ్యాంగులు, ప్రమాదాలలో గాయపడిన వారు కార్యాలయానికి రావడానికి ఇబ్బంది పడే అవకాశం ఉందని, రిజిస్ట్రేషన్ పద్ధతులను మార్చాలంటే one nine zero eight act ప్రకారం రాష్ట్రపతి ఆమోదం పొందవలసి ఉందని అన్నారు. అలాగే సచివాలయ వ్యవస్థకు రిజిస్ట్రేషన్ కార్యక్రమాలు అప్పగిస్తామని గత ప్రభుత్వం చేసిన వాగ్దానమే ప్రజల భయభ్రాంతులకు గురై తెలుగుదేశం ప్రభుత్వానికి పట్టం కట్టారని తెలిపారు. కనుక తెలుగుదేశం ప్రభుత్వం పూర్వపు పద్ధతిలోనే రిజిస్ట్రేషన్ కార్యక్రమాలను నిర్వహించేలా చేయాలని దస్తావేజు లేఖరులందరూ ముక్త కంఠంతో కోరారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు గంటా సత్యంబాబు మాట్లాడుతూ దస్తావేజు లేఖరుల సమస్యను ఎమ్మెల్యే, ఎంపీ దృష్టికి తీసుకువెళ్లి తద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రైవేటు దస్తావేజు లేఖరులు పజ్జూరి రాము, పెరవలి రాజేంద్ర ప్రసాద్, రామకృష్ణ, రాజాజీ, దాసరి సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
రిజిస్టర్ ఆఫీస్ దగ్గర లేఖలు ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి నన్ను ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇక్కడ ముఖ్యంగా ఇక్కడే కాకుండా రాష్ట్రం వ్యాప్తంగా కూడా ఈ రిజిస్ట్రేషన్ సంబంధించి గత ప్రభుత్వం టూ టూ పాయింట్ ఓ జీవో తీసుకొచ్చి మనందరం పొట్టగొట్టాలని చెప్పి మరి రైతులకు కానీ వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ జరగబోయే రిజిస్ట్రేషన్ లో మరి లేఖర్లే లేని పరిస్థితి ఉంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొనాలి. మరి లేదో దో దోపిడీ చేసినట్టుగా సృష్టించి ప్రభుత్వం చాలా మార్పులు తీసుకురావాలని చూస్తా ఉంది. కానీ ఇళ్లే లేకపోతే ఈ వ్యవస్థ అంతా కూడా కుప్పకూలిపోతే చాలా ఇబ్బందులు జరిగి చాలా కేసులు కూడా కోర్టుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ కొత్త ప్రభుత్వం ఈ విధానం ఈ విధానాన్ని అమల్లో లేకుండా గత విధానం అయితే ఏదైతే ఉందో దానిలో కూడా ఇంకా చేర్పులు మార్పులు తీసుకొచ్చి మంచిగా విధానాన్ని నడిపేటట్టుగా చూడాలని చెప్పి వీళ్ళందరూ కూడా నాకు మెమోరాండం ఈ సందర్భంగా ఇచ్చారు. దీన్ని మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, మన పై జిల్లా నాయకుల ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని చెప్పి న్యాయం జరిగేటట్టు చేస్తామని చెప్పి అందరికి కూడా హామీ.
గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన టూ పాయింట్ ఓ రిజిస్ట్రేషన్ సంబంధించి దానిలో జరిగినటువంటి కొన్ని లోపాలని సవరించుకుంటూ ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం ముందుకు నడిపించాలని చెప్పేసి మేము కోరుకుంటూ కోరుకుంటున్నాము. దానికి సంబంధించి లోపాలు అనేవి దానికి సంబంధించి కానీ, బోరక్కి సంబంధించి కానీ, వృద్ధులకు సంబంధించి కానీ ప్రైవేటు అటెండెన్స్ లేనందున ఇప్పుడు పాత పద్ధతిలో ఇవన్నీ ఉన్నందున మళ్ళీ పాత పద్ధతిని అవలంబించాలని చెప్పేసి మేమందరం కోరుకుంటున్నాం. దాన్ని కొత్త ప్రభుత్వం నోటీసులో పెట్టాలని చెప్పేసి మేమందరం కోరుకుంటున్నాం.
ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం కామవరపుకోట సబ్ రిజిస్టర్ ఆఫీస్ దస్తావేజు లేఖరులు మేము అండి. ఇక్కడ విచ్చేసినటువంటి మీ మీడియా మిత్రులకు, అలాగే పెద్దలైనటువంటి సత్యంబాబు టీడీపీ నాయకులైన సత్యంబాబు గారికి, మా తోటి దస్తావేజు లేఖరులందరికీ కూడా మా శుభాకాంక్షలు అండి. గత ప్రభుత్వం చేసిన విధి విధానాలు ఏమాత్రం కూడా ఆమోదయోగ్యం లేవండి. ఒక ఏ రిజిస్ట్రేషన్ విషయంలోనే కానీ, ఒక స్టాంప్ డ్యూటీ విషయాల్లోనే కానీ రకరకాలుగా ప్రజలను ఇబ్బంది పెట్టారు. దాన్ని ఈ దస్తావేజు లేఖల మీదకి తోసి వారే మీ మధ్యవర్తులు లేకుండా చేయాలని వారు చేసిన తప్పులను మా మీద రుద్దడానికి చాలా ప్రయత్నాలు చేశారు. కానీ అవన్నీ సాగలేదు. ఇప్పుడు ఏర్పడినటువంటి కొత్త ప్రభుత్వం మా విధి విధానాలు కూడా నచ్చి పాత పద్ధతిని అవలంబించి మరి ఎవరికి ఇబ్బంది లేకుండా చేస్తారని ఆకాంక్షిస్తూ మా యొక్క డిమాండ్స్ ని పెద్దలైనటువంటి టీడీపీ నాయకులు మన సత్యంబాబు గారికి వినతిపత్రం ఇచ్చి మా యొక్క కోరికలు నెరవేర్చవలసిందిగా సత్యంబాబు గారి ద్వారా, నాయకుల ద్వారా ప్రభుత్వానికి తెలియజేసి మా యొక్క ఆంక్షల్ని
ప్రజలు సహకరించాలని కోరు ప్రజలకు సహకరించాలని.
ప్రజల ప్రజలకు కూడా సహకరించే విధంగా ఉండాలని, అలాగే లేఖర్లంటే ఏదో ఉగ్రవాదుల్లాగా నిరూపించింది గత ప్రభుత్వం. అయినా మేము అలాంటి కాదు. మీరు స్టాంప్ డ్యూటీ వన్ పర్సెంట్ ఉన్నది తల్లిదండ్రులు పంచుకునే పార్టీషన్, దాన్ని వన్ పర్సెంట్ ఉన్న స్టాంప్ డ్యూటీని మీరు త్రీ పాయింట్ ఫైవ్ చేశారు. అంతకంటే దారుణం ఇంకెక్కడా లేదు. మేము చేస్తే సేవగా ఏదన్నా అంటే ప్రతి వ్యవస్థలోనూ దుర్మార్గులు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు. ఎవరో చేసిన దాన్ని మధ్యవర్తిత్వం లేకుండా చేస్తానంటున్నారు. అసలు మధ్యవర్తిత్వం లేనిది ఏ ఉంది, ఏ వ్యవస్థ ఉంది? దాన్ని మా మీదకి రుద్ది మమ్మల్ని ఏదో ప్రజల మీద ప్రజలు మేమేదో చేస్తున్నట్టు వాళ్ళ భయభ్రాంతులకు గురి చేసిందని గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం అలా చేయదని ఆకాంక్షిస్తూ పెద్దలైనటువంటి సత్యంబాబు గారి ద్వారా మా మీద చల్లిన బురదని కొంచెం ఆయన ద్వారా అధిష్టానాన్ని తెలియజేసి మా యొక్క కోరికలు.